గొప్ప గొప్ప వాళ్ళ లైఫ్ను చూసుకుంటే ఫ్రెండ్స్, ఎవరైనా సరే రాత్రికి రాత్రే గొప్ప వాళ్ళైతే ఎవరు కారు, కాలేరు, కాలేదు కూడా. అవమానాలు, అవహేళనలు, ఆటుపోట్లు అన్నీ భరించి కడుపు మార్చుకొని ఈ ఈ అవమానాల నుంచి పుట్టిందే ఆ సక్సెస్. మదర్ తెరిసాకు కూడా ఇప్పుడు ఒక దేవతలాగా ఆదర్శవంతంగా అని చెప్పి ఇట్లా అభినందనలు తెలియజేస్తున్నారు. ఆమె లేనప్పుడు కూడా, ఆమె ఉండి అన్ని సేవలు చేసినప్పుడు ఆమెను ఎన్ని అనాలో, అన్ని ఎన్ని బాధ పెట్టాలో అన్ని బాధ పెట్టి, ఎంత ఏడిపియాలో అంత ఏడిపించి, ఎన్నో వేయాలో అన్ని వేసిర్రు మదర్ తెరిసాను కూడా. కానీ ఆ మాటలకి తను ఆ అమ్మ అక్కడే ఆగిపోలేదు. ఆ మాటలన్నీ గడ్డి పోచతో సమానమని తీసి పక్కన పెట్టి తను చేయాలనుకున్న సేవలు చేస్తూ ఉంటేనే ఈరోజు అందరి నోటితో అభినందనలు తను లేకున్నా సరే అందుకుంటుంది పూజ్యురాలై. అట్లా ఎవరినైనా సరే ఊరికేనే మాత్రం రాత్రికి రాత్రే గొప్ప వాళ్ళైతే కారు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు సక్సెస్ అయిన పీపుల్స్ వెనకాల చాలా కఠోరమైన శ్రమ చాలా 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 ఉంటుంది. ఒక్కరు కూడా సపోర్ట్ చేయకుండా ఏ అవకాశం దొరికితే ఆ అవకాశంకి వాళ్ళని పాతాళంలోకి తొక్కేయాలి అన్నంత ప్రయత్నాలు అవన్నీ చేసి, అలాంటి కష్టంలో నుంచి కసితో వాళ్ళు లైఫ్ని లీడ్ చేయడానికి కోసం అని చెప్పి ఒక ఉన్నత స్థానంలో మేము ఉండాలి అని చెప్పి కసితో లైఫ్లో హార్డ్ వర్క్ చేయడం వలన ఆ పొజిషన్లో ఉన్నారు. ఎవరి చే లైఫ్ చూసుకున్నా సరే చదవండి, బుక్కులు ఉంటా ఉంటాయి. ప్రతి ఒక్కరూ లైఫ్ స్టోరీ కష్టం లేకుండా మాత్రము, అవమానాలు లేకుండా మాత్రం ముందుకు వచ్చిన వాళ్ళైతే ఎవరూ లేరు. మహానుభావులకే అన్నీ ఉన్నప్పుడు మనల్ని ఎవరు అడిగిండ్రు ఫ్రెండ్స్? చిన్న చిన్న వాళ్ళము వాళ్ళ ముందు మనము చిన్న చిన్న వాటికే మనం డిసప్పాయింట్ కావద్దు అని నా ఉద్దేశం ఫ్రెండ్స్. నేనైతే అలానే తీసుకుంటూ ఉంటా ఉంటాను. అనుకుంటూ ఉంటారు కావచ్చు, ఎదుటి వాళ్ళకి చెప్పడం తేలికనే కానీ అది మన వరకు వచ్చిన తర్వాత అది అర్థమవుతుంది అని చెప్పి, అది కూడా వాస్తవమే ఫ్రెండ్స్. కానీ బాగా తిక్కుగా తీసుకోవద్దు, అది మన ఎదుగుదలకి మెట్లలాగానే మలుచుకోవాలి. ఏమంటారు ఫ్రెండ్స్?